హలో అందరికీ, welcome to my channel Anushanaresh. Today special వచ్చేసి వెండి రొయ్యలు. దాని ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా 4 టమాటోలను ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బాగా క్లీన్ చేసేసుకుందాం. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న టమాటాలను ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అదే వాటర్లో ఆనియన్స్ కూడా వేసేసుకొని పొట్టు తీసుకొని క్లీన్ చేసేసుకుందాం. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాను, అలాగే కరివేపాకును కూడా తీసుకొని వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పుదీనాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, దీన్ని క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. అలాగే కొత్తిమీరను కూడా వేసేసుకొని క్లీన్ చేసేసుకుందాం. కొత్తిమీరను కూడా క్లీన్ చేసుకొని గిన్నెలోకి వేసేసుకుందాం. మన వెండి రొయ్యల కర్రీకి కావాల్సిన ఐటమ్స్ని రెడీ చేసుకున్న తర్వాత అలాగే కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. అలాగే 3 పచ్చిమిర్చీలను కూడా తీసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టేసుకుందాం. అలాగే వెండి రొయ్యలను కూడా ఒక గిన్నెలో వేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అవ్వగానే మన వెండి రొయ్యలను కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. వెండి రొయ్యలను కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. వీటిని ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత వీటిలో కాళ్ళు, చేతులు, తలకాయలని ఇవన్నిటిని క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. వీటిని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అదే గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని 2 పావుల ఆయిల్ని వేసేసుకుందాం.
ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పప్పు దినుసులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చిమిర్చి వేసుకోవాలి. బట్ ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఆనియన్స్ని వేసుకోండి, లేదంటే ఆయిల్ మీద పడిపోతుంది. నేను ఆనియన్స్ని వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపును వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ రెండు మగ్గేస్తాయి ఒకేసారి. అవి బ్రౌన్ కలర్, మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే టమాటాలు మగ్గేలోపు ఇవి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇవి 50% బాయిల్ అయిన తర్వాత టమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. దీనిని కూడా ఒక 10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి ఉంచేద్దాం. రొయ్యలను ఏం చేసి పక్కా పెట్టేసుకున్నాం కదా, వీటిని కాళ్ళు చేతులు తీసేసాక ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలాగే వాటర్లో క్లీన్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు ఇలాగే ఉంచండి. చిన్న చిన్న ముక్కలుగా దంచి పెట్టుకున్న వెల్లిపాయలను కూడా వేసేసుకుందాం. వెల్లిపాయలను వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుందాం. మన టమాటాలు అలాగే ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ముందుగా వేయించేసి క్లీన్ చేసి పెట్టుకున్న వెండి రొయ్యలను కూడా వేసేసుకుందాం. వెండి రొయ్యలను కూడా వేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోవాలి. వీటన్నిటిని ఆయిల్లో ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుందాం. మగ్గించుకోవడానికి అలాగే మూత పెట్టేసుకుందాం.
టమాటో, ఆనియన్, ఎండు రొయ్యలు మగ్గిపోయాయి. సో ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం. మీకు టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారంని వేసేసుకుంటున్నాను. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసేసుకుందాం. ధనియాల పౌడర్ వేసాక బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. అలాగే ఒకసారి చెక్ చేసుకొని కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనాను కూడా వేసేసుకుందాం. కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎండు చేపలు, ఎండు రొయ్యల కూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. Bye bye.